వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక్కొక్కరు పార్టీ మారుతున్నారు. అందులో వైసీపీలో కీలకంగా వ్యవహరించినటువంటి అభ్యర్థులంతా కూడా వైసీపీ పార్టీకి బాయ్ బాయ్ చెప్పేసి జనసేన పార్టీలోకి చేరుతున్నారు. అసలు వైసీపీని వీడి జనసేనలోకి ఎందుకు చేరుతున్నారు? చేరే వాళ్ళ మనసులో వాళ్ళ ఉద్దేశం ఏమిటి? అలాగే జనసేనలో చేర్చుకోవటానికి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఏముంది అనేటువంటిది ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీని వీడినటువంటి వాళ్ళల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, మరియు సామినేని ఉదయభాను గారు, వీళ్ళు ముగ్గురు వైసీపీని వీడిపోతున్నారని చెప్పేసి అంటే ఒక సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. అట్లాగే దానికి తగనుగుణంగానే వాళ్ళు కూడా స్పందించిన సందర్భాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. సో ఇక పార్టీలో చేరుతున్నట్టు అధికార లాంఛనంగా కూడా ప్రకటించడం జరిగింది. అట్లాగే అతను తెలుగుదేశం జనసేన పార్టీలోకి వస్తున్నట్టు జనసేన పార్టీ కూడా అధికారికంగా ప్రకటించింది. అయితే ఇక్కడ ఎప్పుడైతే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని భేటీ అయ్యారో, ఇప్పుడు ఇక్కడ ముగ్గురు వెర్షన్స్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బాలినేని గారిని పార్టీలో చేర్చుకుంటున్నారు? రెండవది, బాలినేని వైసీపీని వీడి జనసేనలోకి ఎందుకు చేరుతున్నారు? ఇక మూడవది, బాలినేని వైసీపీని వీడటం పైన సోషల్ మీడియాలోనూ వైసీపీ కార్యకర్తల్లో ఉన్నటువంటి స్పందన ఏమిటి అనేటువంటి పరిగణలో తీసుకుంటే, ముఖ్యంగా తీసుకుంటే ముందు బాలినేని వైసీపీని వీడటం పైన వైసీపీ కార్యకర్తలు మరియు సోషల్ మీడియాలో ఏమనుకుంటున్నారంటే, బాలినేని ప్రతిసారి పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ప్రతిసారి బాలినేని పార్టీని నేను ఉండను ఉండను జగన్మోహన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇలాంటి బ్లాక్మెయిల్లు ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి వాళ్ళు అనుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకు అనుకూలమైనటువంటి ఛానల్స్లో ఏమనుకుంటున్నారంటే, బాలినేనికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఆర్థిక లావాదేవీల మధ్య డిస్టర్బెన్స్ రావటం వల్లనే ఆయన అలిగి పార్టీ మారుతున్నారు అని చెప్పేసి అనేటువంటిది వచ్చింది. సో ఇది ఒకటి. సో అసలు బాలినేని గారు ఏమంటున్నారంటే, నేను కాంగ్రెస్ పార్టీలో వినయంగా పనిచేశాను, వైవి సుబ్బారెడ్డి గారి బామ్మర్ది అయినప్పటికీ రాజశేఖర రెడ్డి గారికి నేను చాలా సన్నిహితంగా ఉన్నాను. అయితే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పార్టీని కాంగ్రెస్ పార్టీని వీడి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన అనుకూలంగా నేను కూడా రాజీనామా చేసి నాతో పాటు 17 మంది ప్రజాప్రతినిధులు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు మళ్ళడం నేను కీలక పాత్ర పోషించాను. అలాంటి నాకు రాజకీయ ప్రాధాన్యత తగ్గిస్తూ క్రమంగా నన్ను పార్టీలో అవమానపరుస్తూ త్యాగాలకు విలువ లేకుండా చేశాడు అని చెప్పేసి బాలినేని మాట్లాడుతుంది, బాలినేని వెర్షన్.
సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరి వెర్షన్ ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మనం దాని మీద విశ్లేషణ చేసుకుందాం. ఇక ఎవరి వెర్షన్ ఎలా ఉంది అనేటువంటి దాన్ని ఒకసారి మనం చూసుకుందాం. బాలినేని శ్రీనివాస్ గారు చెప్పినట్టు నిజంగా వాస్తవానికి వైఎస్ఆర్సీపీకి బాలినేని గారు ఆ రోజు ఒక బ్యాక్ బోన్గా నిలబడిన మాట వాస్తవం. అలాగే 2014, 2019 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి రాజకీయంగా చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాలినేని ప్రతి మాటని గౌరవిస్తూ ఆయన చెప్పిన అభ్యర్థుల్ని ఫైనల్ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. అయితే 2019లో ప్రభుత్వం ఒకసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మీద జిల్లా మీద ఆధిపత్యానికో మరి ఇతర కారణాల వల్ల ఈక్వేషన్స్లో బాలినేనికి క్రమేపీ రాజకీయ ప్రాధాన్యత తగ్గిస్తూ వచ్చారు. ఆయన విద్యుత్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు దాదాపుగా 2.5 సంవత్సరాలు సుబ్బారావు గుప్తా ఎపిసోడ్ ఒకటి జరగటం, అలాగే ఆయన కుమారుడు గుండా పార్టీ అంటే కుమారుడి పైన పెద్ద ఎత్తున భూ కబ్జాల ఆరోపణలు రావటం, ఇవన్నీ కూడా జరిగినప్పుడు రాజకీయంగా కొంచెం బాలినేని గ్రాఫ్ పడిపోతున్న సమయంలోనే ఆయన దరిద్రానికి బాగలేక సుబ్బారావు గుప్తా మీద దాడి చేయటం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గం ఆ దాడిని ప్రతిఘటిస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేయటం, ఇవన్నీ కూడా చూసినప్పుడు 2000 మళ్ళీ ఏదైతే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందో ఆ మంత్రివర్గ విస్తరణలో గతంలో ప్రకాశం జిల్లా తరపున ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకటి ఎర్రగొండపాలెం నుంచి గెలిచినటువంటి ఆదిమూలపు సురేష్ గారు మరియు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. మరి మళ్ళీ మంత్రివర్గ విస్తరణ జరిగేటప్పుడు బాలినేని మాత్రమే మంత్రి పదవి నుంచి తొలగించి ఆయన అలాగే కొనసాగించడం పైన జిల్లాలో మంత్రిగా ఆయనకి ప్రోటోకాల్ ఉండటంతో ఒక్కసారిగా బాలినేనిపై రాజకీయ ప్రాధాన్యత తగ్గుతుంది అనేటువంటిది బాలినేని క్లియర్గా అర్థమైపోయింది. సో తద్వారా బాలినేని ఆ సందర్భాల నుంచి ఆయన్ని పద్దాకలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు తప్ప నుంచి అంతకుముందు ఎప్పుడూ కూడా బాలినేని పార్టీ విధేయత అంటే పార్టీ ఎజెండాను అమలు చేయడంలో ఫస్ట్ ఉండేవాడు. సరే, క్రమం క్రమంగా బాలినేని జిల్లాకి కాకుండా నియోజకవర్గానికే పరిమితం చేయాలని తెర వెనక పెద్ద ఎత్తున మంతనాలు జరిగాయి. ఆ ఫలితంగానే బాలినేని కేవలం ఒంగోలుకు మాత్రమే పరిమితం చేస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి నాన్ లోకల్ క్యాండిడేట్ని ఇక్కడ తీసుకొచ్చి అభ్యర్థుల ఎంపిక విషయంలో మొత్తం ఆయన సూచన సలహాలు తీసుకోవటం, అట్లాగే అద్దంకిలో అసలు అక్కడ రెడ్ల సామాజిక వర్గాన్ని పెడితే గెలవరు అని తెలిసినప్పటికీ కూడాను వైవి సుబ్బారెడ్డి మరియు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రోద్బలంతో పానం చిన్న హనుమిరెడ్డిని పోటీ చేయించడం, ఇవన్నీ కూడా చూసినప్పుడు బాలినేనికి రాజకీయ ప్రాధాన్యత తగ్గిన తర్వాతనే ఆయన పార్టీ పైన ఒకంత గుర్రుగా ఉండటం మొదలుపెట్టాడు. అంతకుముందు వరకు కూడా బాలినేని అలిగిన సందర్భాలు ఏం లేవు. 2014 నుంచి 19 వరకు కూడా ఎప్పుడూ లేవు. అయితే రాజకీయంగా బాలినేని పార్టీ మారుతున్నారని చెప్పి 2014లో ఊహాగానాలు వచ్చాయి తప్పనిచ్చి, అంతేగాని అంతకుమించి అవి ఎప్పుడు కూడా ఆ దాఖలు వెళ్ళినటువంటి అవకాశాలు లేవు. కానీ 2019లో ఎప్పుడైతే మినిస్టర్ పదవిని ఆదిమూలపు సురేష్ గారికి ఇచ్చి జిల్లా ప్రోటోకాల్ ఆయన చేతిలోకి వచ్చిందో అప్పటి నుంచి పార్టీలో ఆయన తన యొక్క ఆధిపత్యం తగ్గిపోతుంది, రాజకీయంగా నాకు చెక్ పెట్టాలని చూస్తున్నారు అనేటువంటి భావన బాలినేనిలో కలిగింది. తదనుగుణంగానే తనకు అవసరమైనప్పుడల్లా ప్రతిసారి నయానో భయానో తన అలకబూనుతూ అధిష్టానం దగ్గర తను అనుకున్న కార్యక్రమాన్ని సాధించుకోవడం విజయం సాధించాడు. సో ఇది వాస్తవ విషయమే. అయితే మరి అంతకుముందు ఆయన చేసినటువంటి సేవలు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? జిల్లాని పెద్దగా ఒక ముందుండి నడిపించాడు. 2014, 2019 రెండు సార్లు కూడా వైసీపీకి మంచి మెజార్టీ వచ్చింది ప్రకాశం జిల్లా తరఫున. మరి అవి ఎందుకు పరిగణలోకి తీసుకోవాలా అంటే కేవలం కొంతమంది వ్యక్తులతోటి ఉన్నటువంటి అనుబంధంతో బాలినేని రాజకీయంగా పక్కన పెట్టారనేది వాస్తవ విషయం. సో కాబట్టి ఆయన 2024లో తప్పనిసరి పరిస్థితుల్లో కంటెస్టెంట్ చేశారు. చేసినాక ఓడిపోయిన తర్వాత ఆ తర్వాత అయినా పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా తీసుకొని మళ్ళీ సంస్థ స్థానం ఇస్తారని జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే ఆ పిలవటం సంగతి దేవుడి ఎరుగు, బాలినేనితో అంటి ముట్టినట్టుగా ఉంటున్నారు. కాబట్టి ఈ పార్టీలో మన రాజకీయం మనం కూడా సాగించలేమని చెప్పి ఆయన జనసేన పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యి వార్తలు వచ్చిన మాట వాస్తవమే. అయితే ఈవీఎంల పైన విషయం ఉన్నా లేకపోయినా ధైర్యంగా ముందుకెళ్ళి కేసు వేసినటువంటి వ్యక్తి మాత్రం బాలినేని. ఈరోజు మీ పార్టీకి ఈవీఎంలు అనే ఒక నెపాన్ని చూపించుకోవడానికి కావాల్సినటువంటి లైబిలిటీని ఇచ్చింది మాత్రం బాలినేని గారి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ మారుతున్నప్పుడు కనీసం నువ్వు కొంతమంది వ్యక్తుల్ని ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సింది. కానీ నువ్వెవరిని పంపించావు? విడదల రజని, తనకంటే జూనియర్ అయినటువంటి వ్యక్తిని ఆయనకు రాజీ చేయడానికి బట్టి పంపించావంటే నువ్వు బాలినేనికి రాజకీయంగా ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావు అనేది అర్థమైనటువంటి విషయం. అలాగే ఆయన పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయినప్పుడు ఆయన ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి రోజు బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నానే ఉంది, ఆ తర్వాత మేము మాతో పాటు కొంతమంది ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి వెనకాల అండగా నిలబడ్డారని చెప్పాడు. సో ఏదైతే బాలినేని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బయటికి రావడానికి వచ్చిన తర్వాత 0 నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సంఖ్య ఎవరైతే ఉన్నారో ఆ ఫస్ట్ సంఖ్యలు ఇప్పుడు క్రమంగా పక్కకి వెళ్ళిపోతుంది. సో తదనుగుణంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీ యొక్క మనుగడ అనేది ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది వాస్తవ విషయం. ఇక వైసీపీ కార్యకర్తలు చెప్తున్న వెర్షన్ ఏమంటారు? పద్దాకల బాలినేని గారు పార్టీ మీద అదురుతున్నారు, బెదిరిస్తున్నారు, లేకపోతే బెదిరిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చాను, ఇదే క్లారిటీ. అయితే ఇంకా కొన్ని మాటలు ఏం చెప్తారంటే బాలినేని గారికి శ్రీలంకలోను ఇంకో చోట గుర్రపు రేసులు, బెట్టింగ్లు ఇవన్నీ కూడా ఆడే అలవాటు ఉంది. ఆయన వ్యక్తిగత జీవితం, దానికి మీకు పార్టీకి సంబంధం ఏముంది? ఇది వాస్తవ విషయం కదా. సో నిన్నటిదాకా మీ దృష్టిలో మంచిగా బాలినేని ఈరోజు చెడ్డోడు ఎందుకు అయ్యాడు? బాలినేనికి జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్క మంత్రితో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. ప్రతి శాఖలో తనకు రావాల్సినటువంటి కమిషన్ డబ్బులు వసూలు చేసుకుంటాడు. ఎవడన్నా వసూలు చేయడానికి ఇవ్వకపోతే నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణలో వాళ్ళని తొలగిస్తాడు. అది వాస్తవ విషయం. అందులో ఆర్థిక లావాదేవీలు ఏం లేవు. కొంత కలెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కు పంపించాలి. గత 5 ఏళ్ళుగా జరిగింది అది. అయితే ఈ విషయంలో బాలినేని ఆల్రెడీ వైసీపీకి రాజీనామా చేశాడు, ఇక జనసేనలో చేరిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆయన గురించి ఇక ఈ ప్రస్తావన అయిపోతే, మరి జనసేనలోకి వస్తే మరి ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా ఉంటుంది అనే దాని గురించి తర్వాత మాట్లాడుకుంటే, ఇక సామినేని ఉదయభాను జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి 3 సార్లు గెలిచినటువంటి అభ్యర్థి. ఎందుకంటే 2004లోనూ ఒక 2 టర్మ్స్, మొన్న ఒక టర్మ్ 2019లో ఒకసారి గెలిచాడు. మొత్తం మీద 3 సార్లు గెలిచాడు ఆయన. అటువంటి సీనియర్ నాయకుడిని కూడా ప్రభుత్వ విప్కే పరిమితం చేశాడు తప్ప నుంచి ఆయన మంత్రివర్గాన్ని ఆశిస్తే మంత్రివర్గం ఇవ్వకపోవటం, అట్లాగే జిల్లాలో కేవలం ఆయన్ని అంత రాజకీయ ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఆయన కూడా అదును చూసుకొని ఇక వైసీపీలో మనం మనుగడలేదని పార్టీ మారుతున్నాడు. ఇక గుడ్ మార్నింగ్ ధర్మవరం తోటి ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి పొగిడినటువంటి గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ మార్నింగ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాడు ఆయన కూడా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ ఎందుకు చేర్చుకుంటున్నాడు? వీళ్ళందరినీ చేర్చుకొని పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి రాజకీయ వ్యూహం ఏంటి అని అంటే, ఇందులో ప్రధానంగా పవన్ కళ్యాణ్ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది వైఎస్ఆర్సీపీని కొట్టేసి ఆ ప్లేస్లోకి పవన్ కళ్యాణ్ ఆక్యుపైడ్ అయ్యి 2029లో ప్రత్యక్ష ఎన్నికల్లో తెలుగుదేశం వర్సెస్ జనసేన నడవాలి, పవర్ పాలిటిక్స్ నడుస్తుంది. సో అలా నడవాలి అని అంటే వైఎస్ఆర్సీపీలో స్ట్రాంగ్ పిల్లర్స్ అన్నింటినీ కూడా తీయటం ద్వారా మధ్యలో ఉన్నటువంటి స్ట్రాంగ్ పిల్లర్ని వీక్ చేయొచ్చు అనేటువంటిది పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయ వ్యూహం. ఎందుకంటే సామినేని ఉదయభాను గతంలో 3 సార్లు గెలిచినటువంటి, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా ధర్మవరం నియోజకవర్గంలో మంచి స్ట్రాంగ్ లీడర్, అలాగే బాలినేని కూడా ప్రకాశం జిల్లాలో మంచి స్ట్రాంగ్ లీడర్. వీళ్ళందరినీ ఆకర్షించడం ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ బలహీనపడుతుంది. 2029కి ఒకవేళ బలహీనపడితే ఆ ప్లేస్లో ప్రత్యర్థమైనటువంటి పార్టీగా జనసేనని దింపి తెలుగుదేశం వర్సెస్ జనసేనగా పవర్ పాలిటిక్స్ని నడపడానికి ఒక ప్రధానమైన అస్త్రంగా 2029 కోసం ఫ్యూచర్ కోసం ఆయన వీళ్ళందరినీ చేర్చుకుంటున్నాడు. ఎందుకంటే 2029లోకి వచ్చేసరికి ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని ఇంకా ప్రజాక్షేత్రంలో ఉండి ఉంటే దానికి ఆల్టర్నేట్ ఏం కావాలని అంటే జనసేన ఇప్పుడు 21 సీట్లకు పోటీ చేసింది. రానున్న రోజుల్లో ఒక 50-60 సీట్లతోటి తెలుగుదేశం పార్టీ తోటి డిమాండ్ అంటే భాగ్యస్వామితోటి డిమాండ్ మెజార్టీ సీట్లు పొందడం కోసం పవర్ఫుల్ పాలిటిక్స్. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో 2024లో ఒక్క సీటు కూడా తీసుకోలేదు. ముందు దర్శి కానీ లేకపోతే చీరాల కానీ లేకపోతే గిద్దలూరు కానీ 3 నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం దర్శి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. అయినప్పటికీ కొన్ని సమీకరణాల కారణాల దృష్ట్యా ఆ రోజు అది సాధ్యపడలేదు. అయితే రానున్న రోజుల్లో చీరాలని వదులుకొని ఒంగోలు కానీ లేకపోతే దర్శి కానీ గిద్దలూరు కానీ ఈ 3 నియోజకవర్గాల్లో కనీసం 2 నియోజకవర్గాలనైనా ఆ ఆప్షన్ అయితే పొత్తు కానీ ఉండితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా లైబిలిటీ అంటే దాన్ని ఇంకా మనుగడ సాగిస్తూ ఉంటే ఖచ్చితంగా పొత్తులో భాగంగా మెజార్టీ సీట్లు అడగాలంటే బలమైనటువంటి అభ్యర్థులు. అలాగే కృష్ణా జిల్లాలో కూడా జగ్గయ్యపేట, ఎందుకంటే సామినేని ఉదయభాను కూడా బలంగా గెలిచినటువంటి అభ్యర్థి కాబట్టి అలాంటి వాళ్ళు ఒక ఫేస్ వాల్యూ ఉన్నటువంటి వాళ్ళని చేర్చుకోవటం ద్వారా మరిన్ని సీట్లను ఎక్స్పెక్ట్ చేసి వాటిని తీసుకొని కూడా గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే రానున్న 2029లో ఎక్కువ సీట్లను ఆశించడం కోసం ఎవరైతే వైఎస్ఆర్సీపీలో స్ట్రాంగ్గా ఉన్నటువంటి అభ్యర్థుల్ని మాత్రమే పార్టీలో తీసుకుంటుంది. తద్వారా వైసీపీ బలహీనపడుతుంది, జనసేన బలపడుతుంది. సో తను రాజకీయంగా మనుగడ సాగించడానికి అవకాశం ఉంటుందనేటువంటిది పవన్ కళ్యాణ్ 2029లో జరగబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళని పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.